హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ saree వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఈ saree ఇప్పుడు మా పాపకైతే dress కుట్టబోతున్నాను, బర్త్డే dress. చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టాను. ఇంకా ఫస్ట్ అయితే saree ఎన్ని మీటర్లు ఉందో కొలుసుకుంటున్నాను. మనం తక్కువ రేటుకి తీసుకున్నది. ఇవి మనకి పట్టు లాగా షైనింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. పట్టు saree ఏం కాదు, కానీ పట్టు saree లాగా షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. dress స్టిచ్చింగ్ చేశాక ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. కలర్ వచ్చేసి రెడ్ కలర్ కదా. ఇంకా బార్డర్ కూడా చూడండి ఎంత వెల్వెట్గా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. ఇంకా ఈ saree అయితే ఎన్ని మీటర్లు ఉందో కొలుసుకున్నాను, ఆరున్నర మీటర్ ఉంది. మనకి నార్మల్ saree ఎంత ఉందో అంతకే ఫిఫ్టీ రూపీస్కి నేను ఈ saree తీసుకున్నా. చాలా అంటే చాలా బెటరు. ఇంకా నేను ఫిఫ్టీ రూపీస్లో dress అయితే స్టిచ్చింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక వన్ మీటర్ క్లాత్ తీసేస్తున్నాను ఈ శారీలో నుంచి. పళ్ళు సైడు saree మొత్తం కూడా ఒకే రకంగా ఉంది. లాస్ట్న బ్లౌజ్ కంటూ సపరేట్గా ఏమి ఇవ్వలేదు. పళ్ళుకి వచ్చేసి సన్నగా లైన్స్ అయితే వచ్చినాయి. ఇంకా పళ్ళు సైడ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక వన్ మీటర్ క్లాత్ కట్ చేసేసుకొని పక్కకు తీసేసుకుంటున్నా. దీనికి శారీకి బార్డరు ఒక్క సైడ్ వచ్చింది. saree saree కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉందన్నమాట, రఫ్గా లేకుండా. నేను ఇలా ఫోర్ శారీస్ తీసుకున్నాను. ఇది ఫస్ట్ dress అనమాట. ఇంకా ఉన్నవి అవి కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ వీలైనంతవరకు పెట్టడానికి ట్రై చేస్తాను. నేను అన్నీ పెట్టాలనుకుంటా కానీ అన్నిటికీ సెట్ కావడం లేదనమాట. ఇంకా ఇటు కట్జంగ్ వైపు కొంచెం బాగాలేదు, అంటే అంచు వైపు కట్ చేసేసుకుంటున్నాను కొంచెం. నేను పెట్టాలనుకుంటా కానీ కటింగ్ స్టిచ్చింగ్ అవన్నీ నాకు టైం ఒక్కరోజు సెట్ కాక కొన్నే తీస్తానమాట. మనకు అందుట్లో వ్యూస్ పెద్దగా రావటం లేదు. వ్యూస్ వస్తుంటే మనకు కొంచెం ఇంట్రెస్ట్ పెరిగి ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి పెట్టచ్చు. కొంచెం వ్యూస్ బాగా వస్తే. నేను ఇప్పుడు చూస్తున్నాను కదా, ఆల్రెడీ ఒక ఫోల్డ్, రెండు ఫోల్డ్, ఇది వచ్చేసి మూడు, నెక్స్ట్ నాలుగు, నాలుగు ఫోల్డ్స్ వేసుకోవాలి. మొత్తం పదహారు పొరలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎనిమిది పొరలు ఉన్నాయి, ఇప్పుడు పదహారు లేయర్స్, పదహారు మడతలు వస్తాయి. వీటిని మడతలు నీట్గా మడతేసుకోవాలి, కరెక్ట్గా ఉండేలాగా ఇట్లాగా నీట్గా మడతేసుకోవాలి. ఒకవేళ ఏదన్నా saree మడతలు జారిపోవడం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు అలా ఉండేటట్టయితే మాత్రం పిన్నిలు పెట్టేసుకోండి. నేనైతే ఇది పట్టు క్లాత్ లాగా ఉంది కదా, మనం ఎలా ఫోల్డింగ్ చేసి పెడితే అలాగా నీట్గా అయితే ఉంటుంది. నేను అందుకని చెప్పేసి దానికి ఏ పిన్నులు పెట్టలేదు, ఇలానే పెట్టి కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇది బాడీ మెజర్మెంట్స్ అనమాట, దాని ప్రకారం నేను కట్ చేసుకున్నా. ఫస్ట్ పొడుగు అయితే కొలుసుకుంటున్నాను. నార్మల్ మనం కొనుక్కునే శారీస్ ఎంత పొడుగు ఉంటాయో అలానే ఉన్నాయి. నాకు ఫార్టీ టూ పొడుగు కావాలన్నమాట. నాకు ఫార్టీ టూకి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని లైన్ గీసేసుకుంటున్నాను.
తర్వాత సెంటర్కి మార్కౌట్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఇప్పుడు ఇది ఎంత వెడల్పు ఉందో చూసుకొని టేప్ అలా ఫోల్డ్ చేసేసుకొని సెంటర్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నా. తర్వాత మనకి ఇక్కడ నడుం కొలత పదహారు ఇంచులు, సారీ నడుం కొలత కొలుసుకోవాలన్నమాట. మనం డివైడ్ బై చేసుకుంటే ఫోన్లో నాకు వన్ అండ్ హాఫ్ వచ్చింది. దానికి అటు ఒక హాఫ్ ఇంచు, వన్ అండ్ హాఫ్కి మనకి సెంటర్లోకి రావాలన్నమాట. మన మధ్యలో గుర్తుపెట్టాం కదా, అది అటు ఇటు కరెక్ట్గా టేప్ పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ మార్క్ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లైన్ అయితే మార్క్ అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం కింద మనకి బార్డర్ అయితే ఇది చిన్న బార్డర్ కదా, పెద్ద బార్డర్ ఉంటే పెద్ద బార్డర్ నుంచి అయినా చిన్న బార్డర్ నుంచి అయినా ఒక టూ ఇంచెస్ పైకి ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు నేను లైన్ గీసాను కదా, సేమ్ అలానే లైన్ గీసుకోవాలి. అక్కడి నుంచి మనం టేప్ ఇలా క్రాస్గా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కదా, అంటే ఖర్చు కోసం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం. మనకి one and half main, half inch extra ఖర్చు కోసం పెట్టుకున్నాం. దానికి ఇట్లా టేప్ లోపలికి పెట్టుకొని లైన్ అయితే గీసుకోవాలి. కింద నుంచి హాఫ్ ఇంచుకి మార్క్ పెట్టేసుకున్నాం కదా, అక్కడికి ఇట్లా లైన్ అయితే గీసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా లైన్ గీసుకోవాలి అటు సైడు ఇటు సైడు. ఏమన్నా క్రాసులు ఉంటే మాత్రం సరి చేసుకోండి. ఈ లైన్స్ మీదే మనకి ఫ్రాక్ అనేది ఆధారపడి ఉండిద్ది. నేనైతే స్కేల్తో ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను, అంటే టేపుతో కూడా కరెక్ట్గానే వచ్చిద్ది. చూసారు కదా, నేను కరెక్ట్గానే లైన్ గీసాను. ఇంకా ఈ స్కేల్ అన్నీ ఇప్పుడు వచ్చినాయి, అంతకుముందు అయితే చేత్తోనే లైన్లు గీసేసుకుంటాం అనమాట. బాగా ఈ స్కేల్ వచ్చాక కొంచెం సుఖమరిగామనే చెప్పాలి. ప్రతిదానికి స్కేల్తోనే కట్ చేసుకుని ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకైతే చాలా ఈజీ. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా గీసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అయితే చేసేసుకోవటమే. ఇది కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. పిన్నులు పెట్టేసుకుంటే మీకు చాలా ఈజీ, కొత్త వారైతే మాత్రం. ఇక్కడ నేను కటింగ్ చేసుకోవడానికి ఆ పొరలు అనేవి జరిగిపోతాయి అన్నమాట. క్లాతు మనం ఫోల్డ్ చేసుకున్న మడతల జరిగిపోకుండా నీట్గా ఇప్పుడు నేను చెయ్యి పైన ప్రెస్ చేసి పెట్టాను కదా, అలా ప్రెస్ చేసి నీట్గా కట్ చేసుకోవాలి. మనకి ఆ పొరలు ఏదన్నా ఒకటి జరిగినా కూడా హెచ్చు తగ్గులు వచ్చే ప్రమాదం ఉండిద్ది. కత్తిర అయితే మాత్రం అస్సలు కదలదు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఫస్ట్ నాకు ఐడియా రాలేదు, కట్ చేస్తుంటే పైనుంచి ఇంకో హ్యాండ్తో అట్లా ప్రెస్ చేస్తుంటే ఈజీగా కట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ కట్ చేసింది కొంచెం ఇబ్బంది పడ్డాను. ఎక్కువ లేయర్స్ ఉంటాయి కదా, పదహారు పొరలు అంటే మనకి కట్ అవ్వాలంటే కత్తిరికి కొంచెం ఎదురు తిరుగుతాయి. కొంచెం ఇంకా కొంచెం మందంగా ఉన్న saree అయితే చాలా కష్టం అనమాట.
ఇలా వస్తుంది మొత్తం మనం కటింగ్ చేసుకున్నాక ఫ్రాకు. ఇక్కడి నుంచి మనం అట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. లైనింగ్ వచ్చేసి నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను. నేను లాంగ్ ఫ్రాక్ అంటే పెద్ద umbrella frock అయినా సేమ్ త్రీ మీటర్సే తీసుకుంటా. బాడీ పార్ట్కి వన్ మీటరు అండ్ కింద పార్ట్కి టూ మీటర్స్ అనమాట. ఒక వన్ మీటర్ అయితే నేను ఇప్పుడు కట్ చేసేసుకుంటున్నాను. త్రీ మీటర్స్ తెప్పించాను కదా, వన్ మీటర్ సపరేట్ చేసేసుకుంటున్నాను. తక్కువ లైనింగ్తోనే ఎక్కువ ఫ్రిల్ వచ్చేటట్టు కట్ చేసుకోవచ్చు నీట్గా. ఆల్రెడీ కటింగ్ తెలిసే ఉండిద్ది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు కింద పార్ట్కి అనమాట కట్ చేస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక నడుము ఎంత ఉందో దాని ప్రకారం ఒక మార్క్ పెట్టేసుకొని వన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకొని మనకి పొడుగు చూసుకోవాలి సరిపోతుందా లేదా అని. ఫస్ట్ అయితే నాకు ఇది సరిపోతుంది. ఇట్లా క్రాస్గా ఒక లైన్ గీసేసుకొని కట్ చేసుకున్నాక ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. దీనికి మనం క్రాస్ గీసుకోవాలి అవన్నీ కూడా అవసరం లేదు. మనం పైన నడుముకి మార్క్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని మళ్ళీ చివరిన అంచులు కలిసేటట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోవడం. చూసారు కదా చివర అంచు ఎలా కలిసిందో అట్లా కింద మనము క్రాస్ తీసేసుకోవడమే అయిపోయింది కటింగు. లైనింగ్ చూసారు కదా ఎంత ఈజీగా కట్ చేశానో. మన కటింగ్ అంతా కూడా ఈజీ ప్రాసెస్గా ఉండిద్ది. చూసారు కదా అంబ్రెల్లా కటింగ్ వచ్చినట్టు వచ్చింది. ఇది స్టిచ్చింగ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. మనకి నడుము దగ్గర ఫ్రిల్స్ కూడా పెట్టవసరం లేదు. ఎంత నడుము ఉందో అంతే తీసుకుంటాం కాబట్టి. నేను కొన్ని మీకు టేప్ కొలతలు కూడా చెప్పటంలే, ఎందుకంటే ఇప్పుడు నేను టేప్ కొలత పెట్టానంటే ఖచ్చితంగా అదే కొలత పెట్టుకోవాలి. మీకు మీ మెజర్మెంట్స్ ప్రకారం లెక్కేసుకొని పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బాడీ పార్ట్ కోసం కట్ చేసుకుంటున్నాను. ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నా. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, నెక్స్ట్ వచ్చేసి టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇలా మనకు కావాల్సినంత ముక్క తీసుకొని ఎక్స్ట్రాది పక్కన పెట్టేసి అది హ్యాండ్స్ కోసం అనమాట. హ్యాండ్స్ కూడా కటింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నా. నేను ఫోల్డింగ్ అయితే ఫస్ట్ చేసుకున్నా. మడతలు మన వైపుకు ఉండాలి, ఓపెన్ ఎదురు సైడ్కి ఉండాలి. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుని తర్వాత త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని సిక్స్ ఇంచెస్కి ఇక్కడ చెస్ట్ లూజ్ మార్క్ చేసేసుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచు క్రాస్ కోసం ఖచ్చితంగా క్రాస్ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి నెక్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. పైన టూ ఇంచెస్ పెట్టుకున్నాను, కిందకు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇంకా ఈ కరువు స్కేల్తో మనం ఇట్లా రౌండ్ షేప్ అయితే నెక్కి అండ్ చంకకి రెండు ఇట్లా డ్రా గీసుకొని ఇక్కడ మనం క్రాస్ కావాలంటే మనం ఫ్రీ హ్యాండ్గా అయితే గీసుకోవచ్చు, లేదంటే ఇట్లా స్కేల్ సహాయంతో అయినా గీసుకోవచ్చు.
కంపల్సరీ క్రాస్ అయితే తీయాల్సిందే. క్రాస్ తీస్తేనే మనకి అంబ్రిల్లా కటింగ్ కానీ ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ ఏ అయినా సరే నీట్గా వస్తాయి. లేదంటే సైడు జారిపోయినట్లు వస్తుంది అనమాట. అసలు చూడడానికి కూడా నీట్గా అనిపించదు. మనం ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అట్లాగా కటింగ్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సపరేట్ చేసేసి ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ కట్ చేసేసుకుంటున్నా. బ్యాక్ పార్ట్కి మనం ఇప్పుడు మళ్ళీ ఆదులు పెట్టేసుకుందాం, కొలతలు పెట్టుకుందాం. నెక్ తీసేసుకున్నాం కదా, ఇంకా చంక క్రాస్ అయితే తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఇలా చంక ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం ఆ సగానికి చంక సగానికి మనం మార్క్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చింది అనమాట. ఇలా డ్రా గీసుకున్నాక కటింగ్ చేసేసుకోవడం. ఇది నేను పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను అనమాట. పాలిస్టర్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఊరికే జరిగిపోతూ ఉండిద్ది. కాటన్ అయితే మనం ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా నిలిచిపోయిద్ది అనమాట. నెక్స్ట్ ఇక్కడ టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి ఎలా తీసుకున్నామో అలాగే తర్వాత సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. కింద వెడల్పు వచ్చేసి మనకి బ్యాక్ నెక్ కాబట్టి కొంచెం వెడల్పు ఉంటే లుక్ బాగుండిద్దని నేను త్రీ త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ అయితే నేను ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను అనమాట. ఎల్బో హ్యాండ్స్కి ఇట్లా ఫోల్డింగ్ అయితే నాలుగు మడతలు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే క్రాస్లు అలాంటివి ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాను. త్రీ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకోవచ్చు. తర్వాత లైన్స్ అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చెయ్యి లూజు ఫోర్ అండ్ హాఫ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను నేను. Sorry two inches, four and half కదా, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. పైన వచ్చేసి వన్ ఇన్ వన్ వన్ ఇంచ్కి ఒక మార్కు, టూ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకున్నా. టూ ఇంచెస్ మార్క్ కాడ నుంచి మనం ఇక్కడ చంక దగ్గర మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడికి క్రాస్గా గీసుకొని పైనుంచి ఒక పావు ఇంచు, కింద ఒక పావు ఇంచు. హ్యాండ్ అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా వివరంగా కావాలంటే హ్యాండ్ కటింగ్ కానీ బాడీ కొలతలు కానీ ఏమైనా సరే నాకు కామెంట్ అయితే చేయండి, నేను ఇంకా డీటెయిల్గా కూడా చెప్తాను. వీడియో లెంత్ అవుతుందని చెప్పి కొంచెం ఫాస్ట్గా చెప్పేసేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసేసుకోవాలి. క్రాస్ తీసుకునేటప్పుడు కూడా షేప్ అనేది ఇగో చూడండి, ఇలా ఐబ్రో షేప్ రావాలి. గుర్తు కోసం ఒక చిన్న డాట్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. లైనింగ్ సారీ ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు ఇవి మనకి ఎలా వస్తాయి ఏంటి, బార్డర్ అయితే నేను కంపల్సరీ ఓకే అనుకున్నాను, కానీ గీరలు కొంచెం అంటే సార్లు ఉన్నాయి కదా లైన్స్, అవి కొంతవరకే ఉన్నాయి. హ్యాండ్కి ఒక హ్యాండ్కి వస్తాయి, ఒక హ్యాండ్కి రావు. అది చూసి కట్ చేసుకోవాలన్నమాట. ఎలా ట్రై చేసినా సేమ్ అలానే వస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చూసుకుందామని స్ట్రైట్గా మనకి ఎంత హ్యాండ్ పొడుగైతే ఉందో అంతవరకు కటింగ్ చేసేసుకున్నా. కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎలా స్టిచ్చింగ్ చేసినా సరే మనకి ఒక హ్యాండ్కి లైన్స్ వస్తాయి, ఒక హ్యాండ్కి నార్మల్గా వస్తుంది అన్నమాట. బాడీ పార్ట్కి అలా రాకుండా నేను ఇట్లా ఎదురెదురు పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్నామంటే రెండు బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అంటే మనకి ఒక పార్ట్కి గీరలు వచ్చి ఒక పార్ట్కి రాకుండా కాకుండా రెండు వైపులా వచ్చేలాగా అనమాట. ఎక్స్ట్రా ఉన్నది తీసేసాను. ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. లెంత్ మళ్ళీ సరిపోకపోతే ఇబ్బంది పడాలి కదా. అప్పుడు ఒక ఫ్రంట్ పార్ట్కి ఇది వేసుకొని బ్యాక్ పార్ట్కి ప్లెయిన్ వేసుకోవచ్చు. లైన్స్ ఉన్నది ఫ్రంట్ పార్ట్కి వేసుకొని బ్యాక్ పార్ట్ ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు, బాగుండిద్ది. ఇలా రెండు వైపులు వస్తే పర్లేదు, ఒక సైడ్ వచ్చిందంటే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవ్వాలి. ఇప్పుడు హ్యాండ్ అయితే ఒకటి లైన్స్ వస్తే ఒకటేమో లైన్స్ రావన్నమాట. ఇక్కడ క్రాస్ తీసుకుంటున్నాను, కొంచెం లైట్గా వైట్ చెంగు వైపు ఉండిద్ది కదా. ఇట్లా ఆ క్లాత్ని అయితే మనకి body part, back part, front పార్ట్లు ఇట్లా రెండు చూసుకొని కటింగ్ చేసేసుకున్నా. కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏం జరిగిందంటే నా మిషన్ కొంచెం ట్రబుల్ ఇవ్వటం వల్ల నేను స్టిచ్చింగ్ అయితే మీకు చూపించలేకపోతున్నాను. లేదంటే అది కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నా, చాలా ఇబ్బంది పెట్టింది. ఇక నెక్స్ట్ ఇంకొక dress సేమ్ ఇలానే కుట్టాలనుకుంటున్నాను. అప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను, మీకు కావాల్సి ఉంటే. ఇప్పుడు కొంతవరకు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కింద లైనింగు ఫోల్డ్ చేసేసుకొని అంచు కింద అంచులు అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనం saree కట్ చేసుకున్నాం కదా kaleez cutting, దాన్ని అయితే రెండుగా కట్ చేసేసుకుంటున్నాను. saree మొత్తం ఒకటే ఫోల్డ్ మీద ఉంది కదా, ఇక్కడ ఇక్కడ కట్ చేసేసుకొని ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఆ కలీస్ అనేవి ఒకటి ఒక్కటైతే చూపిస్తాను. నాకు మిషన్ సడన్గా ట్రబుల్ ఇవ్వటం వల్ల నేను కొంచెం చికాకుగా ఉండి వీడియో అయితే తీయలేకపోయాను. మనం కట్ చేసిన ఒక వన్ ఇంచ్ కింద సన్నగా కట్ స్టిచ్చింగ్ చేసుకొని అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ సన్నగా కుట్టుకొని, అంటే మరీ సన్నగా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పాదం ఇంచి గ్యాప్ ఉంచుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పైన సమానంగా వస్తుంది, కింద కూడా మనం స్టిచ్చింగ్ చేసినట్టు కాకుండా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ స్టిచ్చింగ్లో ఉండిద్ది మనకి ఈ dress లుక్ అనేది. kaleez cutting కదా, మన dress లుక్ అనేది చూడండి, మీకు చూపిస్తున్నాను. ఎక్కడా కూడా మనం స్టిచ్చింగ్ చేసినట్టు కనిపించదు.